సబ్సిక్వెంట్ ఒక రోజు ఇట్లే నేను ఎస్సీ అయిన తర్వాత మహబూబ్నగర్ ఈఎన్సీ ఆఫీస్కి వచ్చిన, ఏదో మీటింగ్ అటెండ్ అయ్యి ఇట్లా మెట్లు దిగి కిందకి వస్తున్నా. ఆ మెట్ల కాడ నిలబడి ఉన్నాడు. ఏం శ్రీనివాసరావు ఇక్కడ నిలబడి ఉన్నావు అన్న. సార్ నేను నర్సాపూర్కి వెళ్ళి ట్రాన్స్ఫర్కి పెట్టుకున్నా, వెళ్ళిపోతా సార్ అక్కడికి వెళ్ళి పో, నేను సంగారెడ్డి అని ఏదైనా వెళ్ళిపోదామని పెట్టుకున్నా, ఆర్డర్స్ ఇవ్వట్లేదు సార్ అన్నాడు. అరే నీ అంత మంచి ఆఫీసర్ను ఎందుకు వదులుకుంటున్నావు వాళ్ళు అంటే, ఏమో సార్ పరిస్థితులు మారినాయి, నేను అక్కడ అడ్జస్ట్ కాలేకపోతున్నా, నేను అక్కడి నుంచి వెళ్ళిపోతా అన్నాడు. మరి నువ్వు నా దగ్గరకు వస్తావా అన్న. నేను మామూలు ఎస్సీగా ఉన్న నా దగ్గరకు వస్తావా అని అడిగినా, వస్తా సార్ అన్నాడు. నేను వెళ్ళిపోదాం అనుకున్నాను, మళ్ళీ బ్యాక్ పోయి రాజేశ్వరరావు గారు నాకు బాగా క్లోజ్ పోయినా సార్ ఇట్లా ఉన్నది పరిస్థితి, ఒక మంచి ఏఈ ఉన్నాడు, నాకు మామూలు స్టాఫ్ షార్టేజ్ ఉంది, నాకు కావాలంటే మీరు ఇవ్వండి, నేను వెంటనే ఆర్డర్స్ ఇస్తాను. నేను రిక్వెస్ట్ లెటర్ ఇచ్చిన వెంటనే ఆర్డర్స్ ప్రొసీడ్ తీసుకొచ్చి శ్రీనివాసరావు మహబూబ్నగర్ తీసుకుని వెళ్ళినా. తీసుకుపోయి నేను ఇతన్ని బాగా ఎక్కడైనా ప్రాబ్లం ఉన్న దగ్గర ఉపయోగించుకోవాలని మళ్ళీ ఆలోచించిన. అంటే నా స్వార్థం అనుకోండి, అది అడ్మినిస్ట్రేటర్గా ఆలోచిస్తాం మనం. నాకు కల్వకుర్తిలో చాలా సమస్యలు ఉండే అప్పుడు. కల్వకుర్తిలో ఇప్పుడు మనం చెప్పొద్దు, ఎడమ కిష్టారెడ్డి అని ఆయన చనిపోయిండు, మంచి ఎమ్మెల్యే. ఆయన తమ్ముడు ఎడమ మోహన్ రెడ్డి అని ఉండే, మహా కాంప్లికేటెడ్. పాపం ఆయన కూడా చనిపోయిండు. చనిపోయిన గురించి మనం చెడ్డగా అనొద్దు, కానీ ఆయన ఆ ప్రాంతంలో అన్ని వర్కులు తీసుకునేది ఏ చేయకపోయేది. మన ఏఈలను కూడా బాగా తిప్పలు పెడుతుండే. ఇది ఏం చేయాలని చెప్పి కరెక్ట్ పర్సన్ ఎవరని చెప్పి శ్రీనివాసాన్ని చక్కగా కల్వకుర్తి పోస్టింగ్స్ ఇచ్చిన. ఇచ్చేసి మళ్ళీ ఇబ్బందులకే పంపినామని టు బి ఫ్రాంక్ పంపి నేను ఎప్పుడు వెన్నంటి ఉండేది. సో అక్కడ సక్సెస్ఫుల్గా శ్రీనివాసరావు చనిపోయిన ఆయన కూడా ఇప్పుడు లేడు, ఎడమ మోహన్ రెడ్డి. ఆయనకు ముక్కుతాడు వేసి కంట్రోల్కి తీసుకొచ్చి పెండింగ్ పనులన్నీ పూర్తి చేయించి మంచి పేరు తెచ్చుకున్న అక్కడ కల్వకుర్తిలో కూడా.